అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు దేవీ నవరాత్రులలో మొదటి రోజు. దేవీ నవరాత్రులలో నవదుర్గలు ఉంటారు. నవరోజులకు ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఇవాళ మొదటి రోజు కాబట్టి ఈరోజు మొదటి అవతారం గురించి తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరీదేవి, ఈమెనే శైలపుత్రి అని కూడా అంటారు. కుడి చేతిలో త్రిశూలాన్ని, వామహస్తంలో పద్మాన్ని వృషభవాహినిగా అవతరించినటువంటి శైలపుత్రిని స్మరించుకున్నంతనే, శ్రవణం చేసినంతనే మాత్రాన విజయోత్సవం కలుగుతుంది. దుర్గామాత మొదటి స్వరూపము శైలపుత్రి నామంతో ప్రసిద్ధికెక్కింది. పర్వతరాజైన హిమవంతుడి ఇంట పుత్రికై అవతరించినందున ఆమెకు శైలపుత్రి అనే నామము ఏర్పడింది. వృషభ వాహన రూఢ అయిన ఈ మాత కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము విరాలు విరాజిల్లుతూ ఉంటాయి. ఈ అవతారమునే నవదుర్గలలో మొదటిది. నవదుర్గలలో మొదటి అవతారమైన శైలపుత్రి యొక్క మహిమలు, శక్తులు అనంతము. మొదటి రోజున యోగులు ఉపాసన ద్వారా తమ మనస్సులను మాలాధారణ చక్రంలో స్థిరపరచుకుంటారు. దీనితోనే వారి యోగ సాధనలు ఆరంభమవుతాయి. పూర్వజన్ పూర్వజన్మలో ఈమె దక్ష ప్రజాపతికి పుత్రిక దాక్షాయణి. ఈ ఆ జన్మలో ఆమె పేరు సతీదేవి. ఈమె పరమేశ్వరుని పరిణయమాడింది. ఒకసారి దక్షుడు ఒక మహాయజ్ఞమును ఆచరిస్తాడు. దేవతలు తమ తమ యజ్ఞ భాగములను స్వీకరించడానికై దక్షుడు వారిని ఆహ్వానిస్తాడు. కానీ పరమేశ్వరుణ్ణి మాత్రం ఆ యజ్ఞానికి పిలవడు. తన తండ్రి ఒక మహాయజ్ఞమును సంకల్పించిన విషయం ఆమెకు తెలుస్తుంది. ఆ యజ్ఞాన్ని వీక్షించడానికై ఆమె మనస్సు ఉబలాట పడుతుంది. అప్పుడు ఆమె పరమేశ్వరునికి తన కోరికను తెలియజేసింది. బాగా ఆలోచించి పరమేశ్వరుడు, కారణమేమో గాని దక్షుడు మనపై మనకు కీచుబూచులాడుతున్నాడు. అతడు తన యజ్ఞమునకు దేవతలందరినీ ఆహ్వానించాడు. యజ్ఞభాగములను కూడా వారిని ఆహ్వానించుకున్నాడు. కానీ ఉద్దేశపూర్వకంగానే మనల్ని పిలవలేదు. కనీసము సమాచారమైనను కూడా తెలపలేదు. ఇట్టి పరిస్థితుల్లో నీవు అక్కడికి వెళ్ళటం ఏమాత్రమూ మంచిది కాదు అని హితబోధ చేశాడు. శంకరుని హితవచనము ఆమె చెవికి ఎక్కలేదు. ఈ యజ్ఞం విషయంలోనైనా సరే అక్కడికి వెళ్ళి తన తల్లిని, తోబుట్టువులను చూడవచ్చన్న కోరిక ప్రబలంగా ఉండటంతో అనుమతికైనా ఆమె పట్టుబడింది. ఆమె పట్టుదలను చూసి చివరకు శంకరుడు అనుమతిస్తాడు. సతీదేవి తన తండ్రి ఇంటికి చేరినప్పుడు అక్కడి వారెవ్వరూ కూడా ఆమెతో మాట్లాడరు, ఆదరించరు. అందరూ ముఖాలను పక్కకు తిప్పుకుంటారు. తల్లి మాత్రం ఆమెను ప్రేమతో కౌగిలించుకుంటుంది. తోబుట్టువుల పలుకులతో వ్యంగ్యం, పరిహాసము నిండి ఉంటాయి. తన వారి ప్రవర్తనకు ఆమె మనసు కలత చెందుతుంది. అందరితోనూ శంకరుని పట్ల నిరాదరణ భావమే ఉండటం ఆమె గమనిస్తుంది. తండ్రి అయిన దక్షుడు ఆమెతో అవమానకరంగా మాట్లాడతాడు. ఇదంతా అనుభవించిన పిమ్మట సతీదేవి హృదయము క్షోభతో, గ్లానిని క్రోధముతో ఉడికిపోతుంది. పరమేశ్వరుని మాటను పాటింపకుండా నేను ఇక్కడికి వచ్చి పెద్ద పొరపాటే చేశాను అని ఆమె భావిస్తుంది. తన పతి అయిన పరమేశ్వరుడికి జరిగిన ఈ అవమానమును ఆమె సహించలేకపోతుంది. వెంటనే తన రూపమును అక్కడికక్కడే యోగాగ్నిలో భస్మము గావిస్తుంది. భరింపలేని ఈ దారుణ దుఃఖకరమైన సంఘటనను గురించి పరమేశ్వరుడు మిక్కిలి క్రోధుడవుతాడు. ఆయన తన ప్రథమగణాలను పంపి దక్షుని యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేయిస్తాడు. సతీదేవి యోగాగ్నిలో తన తనువును చాలించి మరుజన్మలో శైలరాజైన హిమవంతునికి పుత్రికగా అవతరిస్తుంది. అప్పుడు ఆమె శైలపుత్రిగా ప్రసిద్ధికెక్కింది. పార్వతి, హైమావతి అన్నవి కూడా ఆమె పేర్లే. ఉపనిషత్తులలోని ఒక కథని అనుసరించి ఆమె హైమావతి రూపంలో దేవతల గర్వాన్ని అణిచివేస్తుంది. శైలపుత్రి అవతారములో ఆమె పరమేశ్వరుణ్ణే పరిణయమాడుతుంది. పూర్వజన్మలో లాగానే ఈ అవతారంలో కూడా శంకరునికి అర్ధాంగి అవుతుంది. నవరాత్రి ఉత్సవాలలో మొదటి రోజైన ఈ దేవికి పూజలు, ఉపవాసాలు జరుపబడతాయి. అదే అదేవిధంగా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఏదో ఒక ప్రసాదాన్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టి అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతూ ఉంటాము. అలాగే ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదము పాయసం. కాబట్టి అమ్మవారికి పాయసాన్ని మనం ప్రసాదంగా ఇష్టమైన నైవేద్యాన్ని నివేదించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈరోజు అమ్మవారి మహిమ గురించి తెలిపేటువంటి ఒక కథని మనం తెలుసుకుందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. అనగనగా వెంకటాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. కాగా అతనుకు దుర్గామాత భక్తుడైనందువలన అతనిని దుర్గాదాసు అని పిలిచేవారు. ఎల్లప్పుడూ ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు. ఉదయాన లేస్తూనే దుర్గా దుర్గా అంటూనే లేస్తాడు. స్నానం ఇత్యాది కార్యక్రమాలలో కూడా దుర్గానామం జపిస్తూ ఉండేవాడు. దుర్గా దుర్గా అంటూనే గాజుల మూట భుజాన వేసుకుని బయలుదేరుతాడు. అతను రాత్రింబవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం లేకుండా దుర్గా దుర్గా అంటూ జపిస్తూ ఉండటం చూసిన ప్రజలు అతన్ని దుర్గాదాసు అని, దుర్గా పిచ్చోడు అని ఎగతాళి చేసేవారు. అయినా అతను ఆ హేళనను పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గానామాన్ని అంటూనే ఉండేవాడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అని పిలిచేవాడు. అలా పగలు దుర్గానామాన్ని అంటూ గాజులు అమ్ముకొని ఇంటికి వచ్చి దుర్గానామాన్నే జపిస్తూ నిద్రిస్తాడు. పగలంతా దుర్గానామాన్నే జపిస్తూ ఉండుట వల్ల, పడుకునే ముందు కూడా దుర్గానామాన్నే జపిస్తూ ఉండుట వల్ల నిద్రలో కూడా అతడి నాలుక ఆ దుర్గానామాన్నే మననం చేస్తూ ఉంటుంది. ఇత్యాది సుఖాలను వదులుకొని దుర్గా దుర్గా అనుట వల్ల అతని ఇంట ఇంటి చుట్టూ ఉండే ఇరుగు పొరుగు అతనికి పిచ్చి పట్టిందని అనుకునేవారు. రాత్రనక పగలనక, రోగమనక రొష్టనక, సుఖమనక దుఃఖమనక అన్ని వేళల్లో కూడా అమ్మవారి నామాన్ని, దుర్గానామాన్నే తలుచుకుంటూ పిలుచుకుంటూ ఉండేవాడు. కొంతమంది అల్లరి మోక అతనిని హేళన చేస్తూ, ఓ పిచ్చివాడా, నువ్వు పిలిచే ఆ అమ్మవారే నువ్వు పిలుస్తున్నావని నీ వెనక వస్తుంది చూసుకో అనేవారు. ఆ మూటలు ఆ మాటలు విన్న ప్రతిసారి అతనికి అతని రోమాలు నిక్కబొడిచినట్లు అనిపించింది. ఎంతో సంతోషంతో నిజంగానే అమ్మ నా వెనక వస్తుందా అని వెనక్కు తిరిగి వారి వైపు చూడగా ఆ అల్లరి మూక అతనిని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలాడుతూ నవ్వుతూ పోతూ ఉంటారు. అయినను అతను ఆ అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకోవడానికి పోతూ ఉండేవాడు. అందువల్ల అతనికి అతని పేరు అయిన హరిచరణుడు అనే పేరు పోయి దుర్గాదాసు అనే పేరు స్థిరపడిపోయింది. అది వైశాఖ మాసం, మే నెల, మిట్ట మధ్యాహ్నం. దుర్గాదాసు ఎప్పటిలాగే దుర్గా దుర్గా అంటూ మల్లారడంను ఎత్తుకొని, అంటే గాజుల పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. మార్గ మధ్యలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపించింది. పెళ్ళైన స్త్రీ. ఆమె దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఆటను స్తంభించిపోయాడు. అలా చూస్తూనే ఉన్నాడు. ఆ అమ్మాయి ఆ గాజులబ్బి అని పిలిచింది. ఓ గాజులబ్బి, నాకు గాజులు వేస్తావా అని అడిగింది. ఆమె మాటలు వినగానే అతను, ఆహా, ఎంత మధురమైన గొంతు, నేనెప్పుడూ ఇంత తీయటి గొంతు వినలేదే అని మైమరిచిపోయి చూస్తూ ఉండిపోయాడు. అలా అతను మైమరిచిపోయి ఉండటం గమనించిన ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి, ఓ గాజులబ్బి, ఇటు చూడు, నాకు గాజులు వెయ్యి అని పిలిచింది. అప్పుడు దుర్గాదాసు తేరుకొని తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపి, రండమ్మా రండి, మీకు నచ్చిన గాజులు వేస్తాను అని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెను తన పక్కన పెట్టుకొని అతని పక్కన కూర్చుంది. ఆమెని అంతా దగ్గరగా చూసిన దుర్గాదాసుకి మదిలో ఒక్క క్షణం ఈమె నా అమ్మ దుర్గనా అనే సందేహం కూడా వచ్చింది. అతని సంశయాన్ని అర్థం చేసుకున్న ఆ స్త్రీ మందహాసం చేస్తూ, నాకు మంచి గాజులు వెయ్యి అబ్బి అని పిలిచింది. అప్పుడు దుర్గాదాసు ఆమెకు కావలసిన మంచి గాజులు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులను తీసి వేస్తాడు. ఆమె తన చేతుల నిండా గాజులను వేయించుకుంది. అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా దుర్గా అనే నామాన్ని జపించడం వలన ఆ అది వినిన ఆ స్త్రీ, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకు గాజులబ్బి దుర్గా దుర్గా అంటున్నావేమిటి, అలా అనటం వల్ల ఏం ఉపయోగం నీకు అని అడిగింది. దానికి అతను, ఏమో తెలియదమ్మా, అలా దుర్గా దుర్గా అని అనేటప్పుడల్లా సరే నా మనసంతా సంతోషంతో ఉప్పొంగిపోతుంది అని అంటాడు.
ఆ అమ్మ నీకెప్పుడైనా కనిపించిందా? లేదమ్మా, నేనెప్పుడూ చూడలేదు. ఆ అమ్మని చూడడానికి నేను ఏమంత పుణ్యం చేయగలిగాను చెప్పు. ఆ అమ్మని చూడడానికి పుణ్యం చేసుకోవాలా అయ్యా? దుర్గా దుర్గా అని జపించడం కంటే పుణ్యకారం ఇంకేముంటుంది? అయినా అమ్మని చూడలేని దానికి నువ్వు ఊరికే దుర్గా దుర్గా అంటూ అనటం ఎందుకయ్యా? అమ్మా, నేను మూర్ఖుణ్ణి, నాకేమీ తెలియదు. దుర్గా దుర్గా అనటం అంటూ ఉండటం వల్లనే ఆ అమ్మ దర్శన భాగ్యం కలుగుతుంది అంటే నేను ఇంకా ఇంకా జపిస్తాను. గాజులు వేయటం అయిపోయిందమ్మా అంటాడు. అప్పుడు ఆమె నవ్వుతూ, అబ్బి, నీకు నేను చెప్పడం మరిచాను. నా దగ్గర ఇప్పుడు ఈ గాజులకి డబ్బులు లేవు. నీ గాజులు నువ్వు తీసుకో అని అంది. అమ్మమ్మ, గాజులు తీయకమ్మా, తీయకు. స్త్రీ అంటే సాక్షాత్తు ఆ అమ్మ స్వరూపమే కదా. అందువల్ల నీ చేతుల నుంచి నేను గాజులను తీయలేను. నాకు వీటి ఖరీదు ఇవ్వవద్దులే అంటూ తన గాజుల మూటను సర్దుకోసాగాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాసుతో, అబ్బి, నువ్వు ఈ గాజులు డబ్బు తీసుకోకపోతే నేను గాజులు వేయించుకోను. సరేలే, నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు గోపాలపురం వెళ్తున్నావు కదా, శివాలయం పక్కన ఒక ఎత్తురుగుల ఇల్లు ఉంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది మాకు, మా నాన్న నాకు అమ్మాయి ఎవరూ లేరే అని అంటాడు.
కాబట్టి.
ఆయన మాటలు నువ్వు నమ్మకు. ఈ గాజులు వేసి వే అసలు అమ్మాయి లేదంటారేమిటి? అంతటితో ఊరుకోకు. మీ దేవుని గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరిణి ఉంది. అందులో ఒక కాసు ఉంది. అది తీసి ఇవ్వమ్మ ఇవ్వమన్నానని చెప్పు. ఆయన కాదంటాడు. అయినా సరే గట్టిగా పట్టుకో. కాసు తీసుకునేదాకా అస్సలు వదలకు అని చెప్తుంది. సరేనమ్మా, ఇప్పుడే వెళ్తానమ్మా అంటూ దుర్గాదాసు వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ చెరువులోని నీళ్లలోకి దిగుతుంది. అలా వెళ్ళిపోయింది నీళ్ళల్లో దిగి. గోపాలపురంలో శివాలయం పక్కన ఉన్న ఎత్తురుగుల ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమాని పేరు ఉమాపద భట్టాచార్యులు. అతని భార్య అన్నపూర్ణ మరియు కొడుకు పేరు శివరామ. ఉమాపద భట్టాచార్యులు గారి కుటుంబం సిరి సంపదలతో తులతూగేవారు. ఉమాపద భట్టాచార్యులు గారు దుర్గాభక్తులు. వారి స్వగృహంలో ఆయన ఒక దుర్గామాత ప్రతిమను ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఆత్మచింతనలో, బాహ్య చింతనలో ఆ అమ్మనే తలుచుకుంటూ అధిక సమయం గడిపేవారు. అన్నపూర్ణ గారు సహధర్మచారిణిగా పేరు తెచ్చుకుంది. కుమారుడు కూడా దుర్గా దుర్గా అంటూ భజన చేస్తూ నాట్యమాడేవాడు. తమ కుమారుణ్ణి చూసి ఉమాపద భట్టాచార్యులు గారు, అన్నపూర్ణ గారు ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ సంతోషించేవారు.
క్రమక్రమంగా వారి భోగాలు సంపదలు కరిగిపోసాగాయి. సిరి సంపదలతో తులతూగే ఆయన వక్రీకరించిన కాలం ప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోయాడు. ఉమాపద భట్టాచార్యులు గారికి అప్పు ఇస్తే మళ్ళీ తిరిగి రాదు అని తెలిసి కూడా ప్రజలు ఆయనకు అప్పులిస్తూ ఉండేవారు. కానీ ఆయన చిత్తవృత్తులు మాత్రం సంపూర్ణంగా అమ్మ వైపు లగ్నం కాసాగాయి. నిత్యం బ్రహ్మముహూర్తానికి ముందుగా లేచి దుర్గా దుర్గా అనుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి ఆ అమ్మ పూజ చేసుకుని కొన్ని అమ్మ స్తోత్రాలు పఠించి అమ్మవారికి నైవేద్యం పెట్టి అతిథులు ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటాడు. అతిథి సేవ తర్వాత పురాణాలు పఠిస్తూ గడిపేస్తాడు. సంధ్యా సమయాన ఆ అమ్మకి పూజ చేసి హారతిచ్చి ఆ దీపకాంతిలో కొంతసేపు జపం చేసుకుంటూ అమ్మ లీలల గురించి స్తుతిస్తూ ఉంటాడు. తర్వాత అతిథి సేవాంతరం ప్రసాదాన్ని స్వీకరిస్తాడు. నిద్రించు వేళలో కూడా దుర్గా దుర్గా అంటూ తన హృదయంలో ఆ జననిని జపిస్తూ ఉంటాడు. అన్నపూర్ణ గారు కూడా దుర్గా దుర్గా అంటూ తన గృహ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటుంది. దేవ పతి అతిథి సేవలలో ఆమె సదా లగ్నమై ఉంటుంది. ఉమాపద భట్టాచార్యులు గారు ఎప్పుడు డబ్బు సంపాదించాలి అని ఎప్పుడూ ప్రయత్నించడం చేయలేదు. దానితో దరిద్రమంతా పెరిగిపోసాగింది. ఆ దరిద్రం కారణంగా అప్పులు కూడా పెరిగిపోయాయి. అప్పులు పెరగడం చూసిన ఉమాపద భట్టాచార్యులు గారు, నేను ఇంకా ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర అప్పు చెయ్యను. అమ్మ అన్నం పెడితే తింటాము, లేకపోతే పస్తుంటాము. అప్పులు చేసి మా వల్ల మరొకరు బాధపడటం మేము చూడలేం. అమ్మ ఏం చేస్తుందో చూడాలి. మా ప్రాణాలు పోయినా సరే నేను మా అమ్మని తప్ప మరొకరిని యాచించను అని నిశ్చయించుకుంటాడు. సంధ్యా పూజాధికాలు పూర్తి చేసుకొని ఆయన అన్నపూర్ణను అమ్మవారికి నైవేద్యం తీసుకురమ్మని చెప్పారు. కానీ ఆ రోజు నైవేద్యం పెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. అయినా సరే ధ్యానం చేసుకుంటూ కూర్చుంటాడు. ఆయన కుమారుడైన శివరామ ఆకలితో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తుంటాడు. కొడుకు అన్నపూర్ణ బాధ చూడలేక ఆ అమ్మ నామాన్నే జపిస్తుంది. ఆ అమ్మ మీద నమ్మకంతో అప్పుడే ఎవరో ఒక వ్యక్తి ఇంటి బయట నుండి శివరామని పిలిచాడు. శివరామ కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళ్ళాడు. తర్వాత ఇంటి లోపలికి వచ్చి మామిడి పళ్ళు బుట్ట ఇస్తూ, అమ్మ అమ్మా ఎవరో ఒక ఆయన వచ్చి ఈ బుట్ట ఇచ్చి వెళ్ళారమ్మా అని చెప్పాడు. ఎవరా వ్యక్తి అని బయటకు వెళ్ళి చూస్తే ఎవరూ కనిపించలేదు. ఆ విషయం తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు అన్నపూర్ణకి. నీళ్లు నిండిన కళ్ళతో అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించుకొని శివరామకి కొన్ని పండ్లు తినడానికి ఇచ్చింది. కొంతసేపటికి ఉమాపద భట్టాచార్యులు గారి ధ్యానం భగ్నమైంది. కళ్ళు తెరిచి చూడగా అమ్మవారి ముందు నైవేద్యం పెట్టి ఉంది.
అది చూసి ఆశ్చర్యచకితుడైన అన్నపూర్ణను పిలిచి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. ఆమె ఎవరో శివరామకి ఇచ్చి వెళ్ళారు అని చెప్పింది. మహదానందంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించాడు. అన్నపూర్ణ, ఆ అమ్మ కేవలం శివరామకు మాత్రమే ఆహారం పంపించింది, మనం ఉపవాసం చేద్దాం అని అంటాడు. ఆనాడు అలా గడిచిపోయింది. తర్వాతి రోజు మధ్యాహ్నం శివరామకి ఎవరో చెంబుడు పాలు ఇచ్చి వెళ్ళారు. ఆ పాలే అమ్మవారికి నైవేద్యం సమర్పించబడగా వాటితో శివరాముడి ఆకలి కూడా తీరింది. ఆ రోజు కూడా ఉమాపద భట్టాచార్యులు గారి దంపతులు ఉపవాసం ఉండాల్సి వచ్చింది. మూడవ రోజు పూజాది అయినది. నైవేద్యానికి ఇంట్లో ఏమీ లేవు. మధ్యాహ్నం అయినది. శివరామ ఆకలితో ఏడుస్తున్నాడు. ఎంత లాలపించినా ఊరుకోవటం లేదు. కొడుకు బాధ చూసిన ఉమాపద భట్టాచార్యులు గారు అమ్మవారి విగ్రహా విగ్రహానికి చూస్తూ, అమ్మా, అసలు నువ్వు ఉన్నావా? పసివాడి ఆకలితో అలమటిస్తున్నాడు, వాడి ఏడుపు నీకు వినపడలేదా అని ప్రశ్నించాడు. అప్పుడే అమ్మవారి ముఖము నవ్వుతూ ఉన్నట్లు తోచింది. అదే సమయంలో బయట నుంచి ఎవరో ఉమాపద భట్టాచార్యులు గారు ఉన్నారా అని పిలిచినట్లుగా అనిపించింది. ఆయన బయటికి వెళ్ళి చూశాడు. అక్కడ ముగ్గురు సన్యాసులు కూర్చుని ఉన్నారు. ఆయన వెంటనే వారికి ఇంటిలోకి తీసుకువచ్చి వారి పాదాలు కడిగి కూర్చోబెట్టి విసనకర్రతో విసరసాగాడు. అంతలో వచ్చిన వారిలో ఒకరు, ఆర్య, నిన్నటి నుంచి మాకు ఆహారం లేదు, చాలా ఆకలిగా ఉన్నాము, మాకు భిక్ష ఇవ్వగలిగితే మీకు శుభం కలుగుతుంది అని అంటాడు. దాంతో ఉమాపద భట్టాచార్యులు గారి నెత్తిన పిడుగు పడ్డట్లయింది. అమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి? ఇంట్లో ఏమీ లేవు, వారికి ఏమి పెట్టాలి అని కన్నీళ్లతో ఆలోచించాడు. తలుపు చాటున నిలబడి ఉన్న అన్నపూర్ణ కూడా దుర్గా అంటూ ఏడుస్తుంది. వెంటనే వచ్చిన వారి దగ్గర నుండి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో అమ్మకేసి చూస్తూ, అమ్మా, వచ్చిన వారికి నేను ఏమి అతిథి సేవ చేసుకోగలను? వారిని నిరాశగా పంపించాల్సిందేనా? మాతా దుర్గా, రక్షించు తల్లి, రక్షించు, నీవే నా ఆపద నుండి మమ్మల్ని రక్షించు దుర్గా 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 అంటూ వేడుకోసాగాడు. బయట కూర్చున్న సన్యాసులు, మహాశయ, మమ్మల్ని ఉండమంటారా లేక వెళ్ళమంటారా అని ప్రశ్నించారు. ఉమాపాదుడు పిచ్చివాడైపోతున్నాడు. ఏం చెయ్యాలో తోచడం లేదు. అతిథులు వెళ్ళిపోతాము అంటున్నారు. ఏం చెయ్యాలి? ఎవరిని యాచించాలి? ఎవరిని యాచించను అని ఆ అమ్మ పడాల మీద పడి పిచ్చివాడైపోతూ ప్రణామాలు చేశాడు అని బాధపడుతూ ఉన్నాడు.
పాదాల
బయట ఉన్న అతిథులు మళ్ళీ పిలుస్తూ, ఏమయ్యా, చాలా దాహంగా ఉన్నాము, కనీసం మంచినీళ్ళైనా ఇప్పించు అని అడిగారు.
అడిగినంత మాత్రానే ఇంటిలో మరిన్ని సరుకులతో ఇంటి నిండా సకల వైభోగాలతో నిండిపోయి అన్నపూర్ణ అక్కడికి వచ్చి చూసి ఆశ్చర్యకితుడైపోతుంది. అలాగే అప్పుడు అమ్మ దయ మన మీద ఉంది అని చెప్పి ఆయన భర్తను, అన్నపూర్ణ భర్తను అన్నపూర్ణ లోపలికి పిలిచి ఇవన్నీ చూపించి, ఒక్క పావు గంట సేపు వేచి ఉండండి స్వామి, మీకందరకు భోజనం వడ్డిస్తాను అని చెప్పి అమ్మ అనుగ్రహానికి వాళ్ళు ఆనందపాత్రులై సకల మర్యాదలతో, సకల వంటలతో, ఆహారాలతో అన్నింటితో వండి వాళ్ళకి నైవేద్యంగా వాళ్ళ అతిథి సేవను పూర్తిగా చేసుకొని ఆనందంతో సంతోషంగా అన్నపూర్ణ అలాగే భట్టాచార్యుల గారు ఇద్దరూ కూడా ఇక ప్రతిరోజు కూడా అందరికీ అతిథి సేవ అతిథి సేవ చేసుకుంటూ ఆనందంగా జీవనం సాగించారు.
పిండి.
అలా అమ్మను నమ్ముకున్న వాళ్ళని ఎవ్వరినీ కూడా అమ్మ ఉత్తవాళ్ళను చేయదండి. కాబట్టి అమ్మ అనుగ్రహం అనేది మనపై ఏ విధంగానైనా చూపిస్తుంది. ఆఖరి క్షణం వరకు అమ్మని నమ్ముకుంటే గనక ఎవ్వరి కూడా అన్యాయం అనేది జరగదు. ఇది అండి అమ్మవారి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.